నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతుశ్చత్వారింశః సర్గః నలభై నాల్గవ సర్గ. రాత్రి వానర రాక్షసుల మధ్య ఘోర యుద్ధము జరుగుట, అంగదుడు ఇంద్రజిత్తును ఓడించుట, ఇంద్రజిత్తు మాయాబలము చేత అదృశ్యుడై రామలక్ష్మణులను నాగపాశములతో బంధించుట. యుధ్యతామేవ తేషాం తు తదా వానర రక్షసాం రవిరస్తం గతో రాత్రి ప్రవృత్తా ప్రాణహారిణి. ఆ వానరులు రాక్షసులు యుద్ధము చేయుచుండగానే అప్పుడు సూర్యుడు అస్తమించెను, ప్రాణములను హరించు రాత్రి వచ్చెను. అన్యోన్యం బద్ధ వైరాణాం ఘోరాణాం జయమిచ్చతాం సంప్రవృత్తం నిశాయుద్ధం తదా వానర రక్షసాం. అప్పుడు పరస్పరము వైరము వహించి జయమును కోరుచున్న భయంకరులైన ఆ వానరులకు రాక్షసులకు రాత్రి యుద్ధము ప్రారంభమైనది. రాక్షసోసీతి హరయో వానరోసీతి రాక్షసాః అన్యోన్యం సమరే జఘ్నుస్తస్మింస్తమసి దారుణే. ఆ ఘోరమైన అంధకారములో నీవు రాక్షసుడవు అని పలుకుచు వానరులు, నీవు వానరుడవు అని పలుకుచు రాక్షసులు యుద్ధములో తమలో తామే చంపుకొనిరి. రాక్షసులను రాక్షసులు, వానరులను వానరులు చంపిరి. జహిదారయ చైహీతి కథం విద్రవసీతి చ ఏవం సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యే తు శుశ్రువే. ఆ సైన్యములో చంపుము, చీల్చుము, రమ్ము, పారిపోవుచున్నావేమి అని వ్యాకులములైన అరుపులు వినిపించెను. కాలాః కాంచన సంనాహాస్తస్మింస్తమసి రాక్షసాః సంప్రదృశ్యంత శైలేంద్రా దీప్తౌషధివనా ఇవ. నల్లని దేహములతో బంగారు కవచములు ధరించిన రాక్షసులు ఆ చీకటిలో ప్రకాశించుచున్న ఓషధులు గల పర్వతముల వలె కనబడిరి.
తస్మింస్తమసి దుష్పారే రాక్షసాః క్రోధమూర్ఛితాః పరిపేతుర్మహావేగా భక్షయంతః ప్లవంగమాన్. దాటశక్యము కాని ఆ చీకటియందు రాక్షసులు క్రోధముతో నిండినవారై వానరులను భక్షించుచు మహావేగముతో వచ్చిపడిరి. తే హయాన్ కాంచనా పీడాన్ ధ్వజాంశ్చాసీ విషోపమాన్ ఆప్లుత్య దశనైస్తీక్ష్ణైర్భీమకోపావ్యదారయన్ వానరా బలినో యుద్ధే క్షోభయన్ రాక్షసీం చమూం. భయంకరమైన కోపము గొప్ప బలము కల ఆ వానరులు యుద్ధమునందు పైకి దుమికి శిరస్సులపై బంగారు అలంకారములు గల గుర్రములను సర్పముల వంటి ధ్వజములను చీల్చివేసిరి. రాక్షస సైన్యమును క్షోభింపచేసిరి. కుంజరాన్ కుంజరారోహాన్ పతాకాధ్వజినో రథాన్ చకర్షుశ్చ దదంశుశ్చ దశనైః క్రోధమూర్ఛితాః. క్రోధముతో నిండిన ఆ వానరులు ఏనుగులను, ఏనుగులపై ఉన్నవాళ్లను పతాకములతోనూ ధ్వజములతోనూ కూడిన రథములను క్రిందికి లాగి దంతములతో కరచిరి. లక్ష్మణశ్చాపి రామశ్చ శరైరాశీ విషోపమైః దృశ్యాదృశ్యాని రక్షాంసి ప్రవరాణి నిజఘ్నతుః. రామలక్ష్మణులు సర్పముల వంటి బాణములతో కనబడి కనబడకుండా ఉన్న రాక్షస వీరులను చంపిరి. తురంగఖుర విధ్వస్తం రథనేమి సముత్థితం రురోధ కర్ణ నేత్రాణి యుధ్యతాం ధరణీరజః. గుర్రముల డెక్కల చేత నలిగిన నేలపైనున్న పరాగము రథ చక్రాంతముల చేత పైకి లేపబడినదై యుద్ధము చేయుచున్న వారి చెవులు కండ్లు నింపివేసెను. వర్తమానే తథా ఘోరే సంగ్రామే లోమహర్షణే రుధిరౌఘా మహాఘోరా నద్యస్తత్ర విశుశ్రువుః. రోమాంచమును కలిగించు ఘోరమైన యుద్ధము ఆ విధముగా జరుగుచుండగా అక్కడ రక్త ప్రవాహములతో కూడిన చాలా భయంకరమైన నదులు ప్రవహించినవి. తతో భేరీ మృదంగానాం పణవానాం చ నిస్వనః శంఖనేమిస్వనోన్మిశ్రః సంబభూవాద్భుతోపమః. అంతలో శంఖధ్వనులతోనూ చక్రధ్వనులతోనూ కలిసిన ఆశ్చర్యకరమైన భేరీ మృదంగ పణవముల ధ్వని బయలుదేరెను. హయానాం స్తనమానానాం రాక్షసానాం చ నిస్వనః శస్తానాం వానరాణాం చ సంబభూవాత్ర దారుణః.
అక్కడ సకిలించుచున్న గుర్రముల ధ్వని, చంపబడుచున్న రాక్షస వానరుల అరపుల ధ్వని భయమును కలిగించునట్లు వెడలెను. హతైర్వానర ముఖ్యైశ్చ శక్తిశూల పరశ్వధైః నిహతైః పర్వతాకారై రాక్షసైః కామరూపిభిః శస్త్రపుష్పోపహారా చ తత్రాసీద్యుద్ధమేదినీ దుర్జ్ఞేయా దుర్నివేశా చ శోణితాస్రావకర్దమా. ఆ యుద్ధ భూమియందు రక్తము అను బురద వ్యాపించి ఉండెను. చచ్చిన వానర వీరులు కామరూపవంతులైన పర్వతాకారముగల రాక్షసులు పడియుండిరి. శక్తులు శూలములు గండ్రగొడ్డళ్లు పడి ఉండెను. ఆయుధములు అనే పుష్పములు అలంకారార్థమై చల్లినట్లు ఉండెను. అట్టి ఆ భూమి గుర్తించుటకుగాని ప్రవేశించుటకుగాని శక్యము కాకుండా ఉండెను. సా బభూవ నిశా ఘోరా హరిరాక్షసహారిణి కాలరాత్రీవ సర్వేషాం భూతానాం దురతిక్రమా. ఏ భూతములకు ప్రాణులకు కూడా అతిక్రమింప శక్యము కాని ప్రళయకాలరాత్రి వలె భయంకరమైన ఆ రాత్రి వానరులకు రాక్షసులకు నాశహేతువు అయ్యెను. తతస్తే రాక్షసాస్తత్ర తస్మింస్తమసి దారుణే రామమేవాభ్యవర్తంత సంహృష్టాః శరవృష్టిభిః. అక్కడ చాలా భయంకరముగా ఉన్న ఆ చీకటిలో రాక్షసులు ఉత్సాహముతో బాణములను వర్షించుచు రాముని ఎదిరించిరి. తేషామాపతతాం శబ్దః క్రుద్ధానామపి గర్జతాం ఉద్వర్త ఇవ సత్వానాం సముద్రాణామభూత్స్వనః. ఆ రాక్షసులు కోపముతో గర్జించుచూ వచ్చి పడుచుండగా ఆ ధ్వని ప్రళయకాలమునందు సముద్రముల ధ్వని వలె ఉండెను. తేషాం రామః శరైః షడ్భిః షడ్జఘాన నిశాచరాన్ నిమేషాంతరమాత్రేణ శితైరగ్నిశిఖోపమైః. ఆ రాముడు రెప్పపాటు కాలములో అగ్నిజ్వాలల వంటి ఆరు వాడి అయిన బాణములు ప్రయోగించి ఆ రాక్షసులలో ఆరుగురిని కొట్టెను. యజ్ఞశత్రుశ్చ దుర్ధర్షో మహాపార్శ్వమహోదరౌ వజ్రదంష్ట్రో మహాకాయస్తౌ చోభౌ శుకసారణౌ తే తు రామేణ బాణౌఘైః సర్వమర్మసుతాడితాః యుద్ధాదపసృతాస్తత్ర సానశేషాయుషోభవన్. ఎదిరింప శక్యము కాని యజ్ఞక్రతువు, మహాపార్శ్వ మహోదరులు, పెద్ద శరీరము గల వజ్రదంష్ట్రుడు, ఆ శుకసారణులు ఇద్దరూ, ఆ ఆరుగురు రాముని చేత బాణ సముదాయములతో అన్ని మర్మస్థానములందు కొట్టబడి అక్కడి నుండి పారిపోవుటచే వారి ఆయుర్దాయము ఇంకనూ శేషించెను. నిమేషాంతరమాత్రేణ ఘోరైరగ్నిశిఖోపమైః దిశశ్చకార విమలాః ప్రదిశశ్చ మహారథః. మహారథుడైన రాముడు అగ్నిజ్వాలల వంటి బాణములతో రెప్పపాటు కాలములో దిక్కులను విదిక్కులను నిర్మలములు అగునట్లు, అనగా రాక్షసులు లేకుండునట్లు చేసెను. ఏ త్వన్యే రాక్షసా వీరా రామస్యాభిముఖే స్థితాః తేపి నష్టాః సమాసాద్య పతంగా ఇవ పావకం. రామునకు ఎదురుగా నిలచిన ఇతర రాక్షసులు కూడా అగ్నిని సమీపించిన మిడతల వలె నశించిరి. సువర్ణపుంఖైర్విశిఖైః సంపతద్భిః సమంతతః బభూవ రజనీ చిత్రా ఖద్యోతైరివ శారదీ. అన్ని వైపులా పడుచున్న బంగారు పొన్నులు గల ఆ రామ బాణములతో వ్యాప్తమై ఆ రాత్రి మిణుగురు పురుగులు ఎగురుచున్నను శరత్కాల రాత్రి వలె చిత్రవర్ణములు కలదై ప్రకాశించెను. రాక్షసానాం చ నినదైర్భేరీణాం చైవ నిస్వనైః సా బభూవ నిశా ఘోరా భూయో ఘోరతరా తదా. భయంకరమైన ఆ రాత్రి ఆనాడు రాక్షసుల ధ్వనుల చేత భేరీనాదముల చేత ఇంకను చాలా భయంకరముగా ఉండెను. తేన శబ్దేన మహతా ప్రవృద్ధేన సమంతతః త్రికూటః కందరాకీర్ణః ప్రవ్యాహరది వాచలః. అంతటా వృద్ధి పొందిన ఆ గొప్ప ధ్వని గుహలలో వ్యాపించగా త్రికూట పర్వతము మాటలాడుచున్నట్లు ఉండెను. గోలాంగూలా మహాకాయస్తమసాతుల్య వర్చసః సంపరిష్వజ్య బాహుభ్యాం భక్షయన్ రజనీచరాన్. చీకటి వంటి శరీర ఛాయ, పెద్ద దేహములు కల గోలాంగూలములు రాక్షసులను బాహువులతో కౌగిలించుకొని భక్షించి వేసెను. అంగదస్తురణే శత్రూన్ నిహంతుం సముపస్థితః రావణిం నిజఘానాశు సారథిం చ హయానపి.
శత్రువులను చంపుటకై యుద్ధరంగమునందున్న అంగదుడు ఇంద్రజిత్తును, సారథిని, గుర్రములను కూడా ఒకే పర్యాయము కొట్టెను. వర్తమానే తదా ఘోరే సంగ్రామే భృశదారుణే ఇంద్రజిత్తురథం త్యక్త్వా హతాశ్వో హత సారథిః అంగదేన మహామాయస్తత్రైవాంతరధీయత. అప్పుడు చాలా దారుణము భయంకరము అయిన యుద్ధము జరుగుచుండగా అంగదుడు అశ్వములను సారథిని చంపగానే మాయావి అయిన ఇంద్రజిత్తు రథమును విడిచి అక్కడనే అంతర్ధానము చెందెను. తత్కర్మ వాలిపుత్రస్య సర్వే దేవాః సహర్షిభిః తుష్టువుః పూజనార్హస్య తౌ చోభౌ రామ లక్ష్మణౌ. పూజింపదగిన అంగదుడు చేసిన ఆ పనిని మహర్షులు, దేవతలు, రామ లక్ష్మణులు ఇద్దరూ కూడా స్తుతించిరి. ప్రభావం సర్వభూతాని విదురింద్రజితో యుధి తతస్తేన మహాత్మానం దృష్ట్వా తుష్టాః ప్రదర్శితం. యుద్ధములో ఇంద్రజిత్తుకున్న ప్రభావము ఎంతటిదో అందరికీ తెలిసి ఉండుటచే వాళ్ళందరూ అంగదుని చేతిలో ఆ మహాత్ముడు ఓడిపోవుట చూచి సంతోషించిరి. తతః ప్రహృష్టాః కపయః ససుగ్రీవ విభీషణాః సాధు సాధ్వితి నేదుశ్చ దృష్ట్వా శత్రుం పరాజితం. అప్పుడు సుగ్రీవ విభీషణులతో సహా వానరులందరూ శత్రువు ఓడింపబడుటను చూచి సంతోషించుచు బాగు బాగు అని పలికిరి. ఇంద్రజిత్తు తదా నేన నిర్జితో భీమ కర్మణా సంయుగే వాలిపుత్రేణ క్రోధం చక్రే సుదారుణం. అప్పుడు భయంకరమైన కర్మగల అంగదుడు యుద్ధములో ఓడింపగా ఇంద్రజిత్తునకు అతి తీవ్రమైన కోపము కలిగెను. సోంతర్ధానగతః పాపో రావణీరణకర్కశః అదృశ్యో నిశితాన్ బాణాన్ ముమోచాశని వర్చసః. పాపాత్ముడు యుద్ధమునందు క్రూరుడు అయిన ఆ రావణ కుమారుడైన ఇంద్రజిత్తు అంతర్ధానము చెంది వజ్రాయుధము వంటి వాడియైన బాణములను విడిచెను. రామం చ లక్ష్మణం చైవ ఘోరైర్నాగమయైశ్చరైః బిభేద సమరే క్రుద్ధః సర్వగాత్రేషు రాఘవౌ. అతడు కోపించి ఆ యుద్ధములో భయంకరములైన సర్పరూపములైన బాణములతో రామలక్ష్మణుల అవయవములను అన్నింటినీ చీల్చివేసెను. మాయయా సంవృతస్తత్ర మోహయన్ రాఘవౌ యుధి అదృశ్యః సర్వభూతానాం కూటయోధీ నిశాచరః.
బబంధ శరబంధేన భ్రాతరౌ రామ లక్ష్మణౌ. కపట యుద్ధము చేయు ఆ రాక్షసుడు మాయచేత కప్పబడినవాడై ఏ భూతములకు కనబడని వాడుగా ఉండి యుద్ధమునందు రామలక్ష్మణులను మోసగించుచు ఆ సోదరులిద్దరినీ శరబంధము చేత బంధించెను. తేన తౌ పురుష వ్యాఘ్రౌ క్రుద్ధేనాశీవిషైశ్చరైః సహసాభిహతౌ వీరౌ తదా ప్రేక్షంత వానరాః. కోపించిన ఆ ఇంద్రజిత్తు వెంటనే సర్పబాణములను ప్రయోగించి పురుషశ్రేష్ఠులైన ఆ వీరులైన రామలక్ష్మణులను బంధించుటను వానరులు చూచిరి. ప్రకాశరూపస్తు తదానశక్తః తౌ బాధితుం రాక్షస రాజపుత్రః మాయాం ప్రయోక్తుం సముపాజగామ బబంధతౌ రాజసుతౌ దురాత్మా. ఆ దురాత్ముడైన ఇంద్రజిత్తు ఎదురుగా నిలబడి ఆ రామలక్ష్మణులను బాధింపజాలక మాయను ప్రయోగించుచు ఆ రాజకుమారులిద్దరినీ బంధించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుశ్చత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.